హాయ్ అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? చాలా రోజులైతే అయింది, పండగ కదండి. ఇక పండగ పనుల వల్ల ఇన్ని రోజులు వీడియోస్ అయితే చేయలేదు. ఇక అయితే కంటిన్యూగా అయితే ఉంటాయి. ఈ రోజు అయితే వేడి వేడి అన్నంలో అప్పటికప్పుడు చేసుకొని తినే ఒక కమ్మటి పచ్చడి ఈరోజు అయితే చేసి చూపిస్తాను, చూసేయండి. ఈరోజు అయితే మనకి కొత్త స్టవ్ కూడా అయితే వచ్చింది, చూసారా? సింగిల్ పై సెట్ అనమాట. ఇక వేడివేడిగా అన్నం అయితే వండేసుకుంటాము. వెలిగించాను. ఇక ఫస్ట్ టైం స్వీట్ చేద్దాం అనుకున్నాను. అసలే మా వాళ్ళు మొన్న పండక్కి స్వీట్లు తిని గారెలు, అరిసెలు ఇలాంటివి ఉన్నాయి కదా, బూంది మిఠాయి ఇవన్నీ తిని జలుబులు దగ్గులు, అబ్బా అసలు వాళ్ళకి స్వీట్ పెట్టాలంటే నాకు భయం వేస్తుంది, ఎక్కడ హాస్పిటల్కి పరుగులు తీయాల్సి వచ్చిద్దో అని చెప్పి. ఇక అందుకని ఇంట్లో ఉన్న టాబ్లెట్స్, జలుబు టాబ్లెట్స్ అవి వేస్తూ ఇక ఇది చేయలేదు. ఇక అన్నం అయితే ఉడికిపోతుంది. ఈ లోపు అయితే మనం కొంచెం చింతపండును అయితే తీసుకొని నీళ్ళలో నానబెట్టేసుకున్నాను. పచ్చిమిర్చిని వేయించవసరం లేదు, ఇదైతే అప్పటికప్పుడు అయితే చేసుకునే పచ్చిమిర్చి పచ్చడి వేడి వేడి అన్నంలో తింటే అద్దిరిపోయిద్ది, అసలు ఎంత బాగుంటుందో. పాతకాలం నాటి పచ్చడి అనమాట. అసలు పొయ్యి వెలిగించే పని అయితే అస్సలు లేదు. వెలిగించుకొని కొంచెం నూనె వేసి వేయించుకున్నా కానీ అదొక కమ్మని టేస్ట్ వస్తుంది. ఇక కొంచెం జీలకర్ర కూడా వేసాను. తర్వాత కచ్చాపచ్చాగా అయితే దంచుతున్నాను అనమాట. చాలా అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంట్లో కొన్ని చిన్నులపాయలు కూడా వేస్తున్నాను అనమాట. రోలు కొంచెం చిన్నగా అయిపోయింది. ఇది అల్లం చిన్నులపాయ పేస్ట్ నూరుకునే రోల్ అనమాట. పెద్ద రోలు ఉంది, ఇప్పుడు పెద్ద రోలు దాకా అయితే వెళ్ళలేక ఇక దీంట్లోనే చేసేసాను. కొంచెం చట్నీయే కదా అని చెప్పేసి దీంట్లో సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకొని ఇక 2 ఎర్రగడ్డలు అయితే ఉల్లిపాయలను కూడా కట్ చేసి వేసుకొని మెత్తగా అయితే నూరుకోవచ్చు, బాగుంటుంది. లేకపోతే కచ్చపచ్చగా అయినా నూరుకోవచ్చు అనమాట. చాలా అయితే సూపర్ టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. మా వారైతే ఇక వేడివేడిగా అన్నం వండేసాను కదా, పచ్చడి చూస్తే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఏం చట్నీ చేస్తున్నావు అనేసి అడిగితే ఇక ఇదని చెప్పాను. ఇక ఆమ్లెట్ కూడా ఉంటే అసలు ఎంత బాగుంటుందో చూడడానికైనా, కాంబినేషన్ చాలా బాగుంటుంది పచ్చడితో అని చెప్తే సరే అని చెప్పి ఇక ఎగ్ ఆమ్లెట్ కూడా అయితే వేసేస్తున్నాను. ఇక మా వారు పిల్లలు మేమంతా కూడా ఇది ఆఫ్టర్నూన్ అనమాట. మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత ఇలా అయితే పచ్చడి చేసేసాను, చూసారా. ఈ రోజైతే ఈ చట్నీతో అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. నిన్న మొన్న చికెన్లు అవి కూడా తిన్నాం కాబట్టి మొన్నేమో ఎగ్ బిర్యానీ చేశాను, అంతకు ముందేమో మామూలు బిర్యానీ చేశాను. ఇక ఆ టేస్ట్లకి నాలుకంతా కొంచెం మసాలా లాగా అయిపోయింది. ఇక రోటి పచ్చడి మీద ఒక పడిపోయింది.
మనసంతా అందువల్ల అనమాట. ఇక అన్నం ఉడికిపోయింది, పచ్చడి అయితే నూరేసాను. ఇక ఆమ్లెట్ అయితే వేస్తున్నాను అనమాట. ఇక ఆమ్లెట్లో ఆల్రెడీ పచ్చడి ఘాటుగా ఉండిద్ది, ఎందుకంటే మనం పచ్చి వేసాం కాబట్టి ఆ మంటకి ఇక కోడిగుడ్డు అట్లో కూడా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కారము వేస్తే ఇంకా ఘాటు ఉండిద్దని జస్ట్ కోడిగుడ్డుని పగలగొట్టి కొంచెం ఉప్పు మాత్రం సాల్ట్ యాడ్ చేసేసి గెలగొట్టేసి ఆమ్లెట్ అయితే వేసేసాను. అంతేనండి. అసలు ఎంత బాగుండిద్ది అంటే అసలు ఆ నోటికి ఇంతకంటే హ్యాపీనెస్ అనిపించదు నాకైతే, ఎందుకంటే చట్నీ ఫ్లేవర్ అంత బాగుండిద్ది అనమాట. మా వారికి కూడా రోటి పచ్చళ్ళు అనేవి చాలా అంటే చాలా ఇష్టం, అందువల్లే ఎక్కువగా రోటి చట్నీసే చేస్తూ ఉంటాను అనమాట నేను. ఇక చూసారా, కొంచెం ఆయిల్ అయితే వేసేసి ఇక వేసేసాను. ఎలా జరుపుకున్నారు పండగ? బాగా జరుపుకున్నారా? మీ సొంత ఊర్లకు వెళ్ళారా? నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి మా ఇంటికి ఎప్పుడు తిరుగుతూనే ఉంటాను కాబట్టి ఇక మా ఇంట్లోనే ఉండి మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక లాస్ట్ రోజు కనుమ కాదు, ముక్కనుమ రోజు అయితే ఇక గుంటూరు కారం సినిమాకి కూడా వెళ్ళొచ్చామన్నమాట. బాగుంది, పిల్లలు ఎంజాయ్ చేశారు బాగా. ఇక వీళ్ళకి 2 రోజులు సెలవులు ఎక్స్టెన్షన్ చేశారు కదా, సోమవారం మన రామచంద్రమూర్తి ప్రాణప్రతిష్ఠ విగ్రహ ప్రతిష్ఠ ఉంది కదా, ఇక ఆ రోజు వీళ్ళని స్కూల్కి పంపించేసి మధ్యాహ్నం 12:30కి 5 దీపాలు వెలిగించి స్వామిని పూజా మందిరంలో అష్టోత్తరాలు అవి చదువుకుంటూ అక్షంతలు వచ్చాయిగా అయోధ్య నుంచి, ఇక వాటిని తల మీద అయితే వేసుకొని స్వామిని తలుచుకోవడమేనమాట. ఇక మా వారైతే వచ్చేసారు. ఇక ఆమ్లెట్ అయితే వేసేసాను కదా, ఇక అన్నం అయితే పెట్టి చట్నీ వేసాను. చాలా బాగుంది. మంట అసలు లేదని చెప్పారు, ఎందుకంటే కొంచెం నేనేం చేస్తానంటే అంత మంటగా ఉంటే పిల్లలు నోట్లో కూడా పెట్టుకోలేరు, అందుకని కొంచెం చింతపండు అనేది ఎక్కువగానే వేసేసి నూరాను కదా, మంట పులుపు కరెక్ట్గా సరిపోయింది, మంట లేదు, చాలా బాగుంది. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయిందని చెప్పారు. ఇక ఆయనకైతే ఇక అన్నం అయితే పెట్టాను. తర్వాత ఇక పిల్లలిద్దరికి కూడా పెట్టించేసి నేను కూడా అయితే తినేసాను. ఈరోజు వ్లాగ్ ఎలా ఉంది, బాగుందా? కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈయన అడుగుతున్నారనమాట తినేటప్పుడు, ఇక పిల్లలు తింటారా, మంటగా ఉందా అని అడుగుతుంటే మంట
అన్నం పెడతాను.
చాలా బాగుంది.
వద్దులే, నేను బొమ్మలు తీసుకుంటా.